ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి mithuna rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది gavvalu మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. mithuna rasi వారి జాతక బలం మీద మిథున లక్షణం లగ్నంలో పుట్టినవారు కావచ్చు, అలాగే మృగశిర నక్షత్రంలో పుట్టినవారు కావచ్చు, అలాగే మాత్రం ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు కావచ్చు, వారి జీవిత విశేష బలం ఎలా ఉందో చూద్దామండి. mithuna rasi వారి పేరు మీద ఆరు gavvalu పడ్డాయండి. శుక్రమహారదశ gavvalu పడ్డాయి. చాలా వరకు శుభయోగమే ఉంటుందండి వీరి జాతక బలానికి. స్త్రీలకు వస్త్ర వ్యాపారం కలిసి వస్తుందండి. అలాగే ఫ్యాషన్ డిజైనింగ్ వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే బ్యూటీ పార్లర్ రంగం వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే స్త్రీలకు ఆభరణాలు అమ్మేటివి లేదా మాత్రం ఆభరణాలు అంటే వారు వాడే కావచ్చు, స్త్రీలకు సంబంధించిన వస్తువులు కావచ్చు, కాస్మెటిక్స్ సంబంధించిన వస్తువులు కావచ్చు, అలాంటి వ్యాపారం చేసే వారికి మంచి యోగా బలాలు కలిసి వస్తాయి. వెండి కావచ్చు, బంగారం కావచ్చు, రోల్డ్ గోల్డ్ కావచ్చు, చీరలు కావచ్చు, డ్రెస్ కావచ్చు, ఇలాంటి వ్యాపారం చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి స్త్రీలకు. అలాగే జనరల్ స్టోర్ వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. IT రంగం కావచ్చు, కంప్యూటర్ రంగం కావచ్చు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. పురుషులకు చూడాలంటే మాత్రం ఉద్యోగ విషయంలో కలిసి వస్తుంది, వ్యాపారంలో కలిసి వస్తుంది. కానీ వడ్డీ వ్యాపారం కలిసి వస్తుంది, ఫైనాన్స్ రంగం కలిసి వస్తుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆహార పదార్థాల వ్యాపారం కలిసి వస్తుంది, హోటల్ ఫీల్డ్ రంగం కలిసి వస్తుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రెస్టారెంట్ రంగం వ్యాపారం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహ గృహానికి సంబంధించిన వ్యాపారం కలిసి వస్తుందండి. గృహానికంటే టీవీ కావచ్చు, లేదా మన సెల్ ఫోన్లు కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు, ఇంకా ఇంట్లో చాలా వస్తువులు ఉంటాయండి. బీరువాలు ఉంటాయి, లైట్లు ఉంటాయి, వైర్లు ఉంటాయి, చాలా వరకు వస్తువులు ఉంటాయి. ఆ నిత్యావసర వస్తువులు మాత్రం ఆ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. విరోధాలు చాలా వస్తాయి. ఖచ్చితంగా మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి లేనిపోని సూటిగా మాట్లాడతారు కాబట్టి లేనిపోని గొడవలు వస్తాయి. ఆరుద్ర నక్షత్రం వారు ఆ పరమశివుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఆరుద్ర నక్షత్రంతో వచ్చిన రోజు అది ఏ వారమైనా సరే, ఫలానా వారం అని ఏం లేదు, ఏడు వారాలు గురువారం కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ, సోమవారం కానీ, ఏ వారమైనా సరే మాత్రం ఆరుద్ర నక్షత్రంతో వచ్చిన రోజు శివుణ్ణి ఆరాధన చేయటం, అభిషేకం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. అలాగే మాత్రం మృగశిర నక్షత్రం వారి జాతకంలో అరుడ చిక్కులు చాలా ఉంటాయి. ఇచ్చి దెబ్బ తినటం, తీసుకుని దెబ్బ తినటం. కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి అనే ఒక రోజు వస్తుంది. ఆ రోజు పూజ చేయటం మంచిది. లేదా మామూలుగా ఒక నెలలో రెండు సార్లు షష్ఠి తిథి వస్తుందండి. పుణ్యం పుణ్యం టైం కూడా వస్తుంది, అమావాస్య టైంకి వస్తుంది. ఆ షష్ఠి తిథిలో కూడా మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం, పూజ చేపించడం చాలా విశేషమైన యోగం ఉంటుంది వీరి జాతక బలానికి.
అలాగే మాత్రం అమ్మవార్లకి మాత్రం నెయ్యితో దీపం పెట్టడం, ఆవు నెయ్యితో దీపం పెట్టడం, అలాగే నవగ్రహాలకి మాత్రం ముఖ్యంగా మాత్రం దీపం పెట్టడం, కొబ్బరి నూనెతో దీపం పెట్టడం, విఘ్నేశ్వరుని కొబ్బరి నూనెతో దీపం పెట్టడం చాలా వరకు శుభకరం ఉంటుందండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వస్త్రాలు, అన్ని వస్త్రాలు వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. రెడ్ వస్త్రం చాలా కలిసి వస్తుందండి. లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుంది వీరి జాతక బలానికి, ఐదు వస్తుంది. పచ్చ వస్త్రం, రెడ్ వస్త్రం మంచిది. గ్రీన్ కలర్, రెడ్ కలర్ ఈ రెండు వస్త్రాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇతర వస్త్రాలు ఏమి హానికరం కాదు, కానీ బూడిద కలర్ వస్త్రం మాత్రం మంచిది కాదు. చాలా జాగ్రత్త పాటించాలండి. రెండోసారి గవ్వలే చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే మూడు gavvalu పడ్డాయండి. శుక్రమహారదశ, గురు మహారదశ. వీరి చేతులారా వీరి నష్టం చేసుకోవాల్సింది తప్ప ఏరే వాళ్ళైతే ఎవరు ఇబ్బందులు పెట్టరండి. ఈ రాశి వారికి పట్టుదల అధికం ఉంటుంది, ఆలోచన అధికం ఉంటుంది, తెలివి అధికం ఉంటుంది, వివేకమైన శక్తి ఉంటుంది. కానీ గ్రహణ శక్తి చాలా ఉంటుంది. కానీ పట్టుదల ఎక్కువైతే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ధైర్యం ఎక్కువైతే కూడా మాత్రం దుస్సాహసం అయ్యే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువైతే కూడా అహంకారం పెరిగే అవకాశం ఉంటుంది. అహంకారంలో మనిషి చాలా దెబ్బతింటాడు. కాబట్టి ఈ రాశి వారు తొందరపడకపోవడం చాలా వరకు మంచిది. ఈ జాతక బలంలో గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వారు ఏ డిపార్ట్మెంట్ వారైనా సరే. కానీ మాత్రం ఖచ్చితంగా మాత్రం ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే బదిలీలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. రాష్ట్రపరంగా కేంద్రపరంగా ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉంటుంది, స్త్రీలకైనా పురుషులకైనా. కానీ చాలా కాలం నుంచి ఉద్యోగంలో మాత్రం ప్రాబ్లమ్స్, చిక్కులు, చికాకులు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా మాత్రం గురు దత్తాత్రేయుని పూజ చేయటం, అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. కానీ ఇందాక చెప్పినట్టు మాత్రం ఆవు నెయ్యితో మాత్రం అమ్మవారికి మాత్రం దీపం పెట్టడం చాలా వరకు మంచిగా ఉంటుంది. వీరి జాతక బలానికి నమ్మిన వారి వలన సహకారం ఉంటుంది. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేవారు చాలా టైం తీసుకోవడం మంచిదండి. వీరి జాతక బలానికి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దండి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. మొత్తం తొమ్మిది gavvalu పడ్డాయి ఇప్పటి వరకు అయితే. మూడోసారి గవ్వలేస్తే ఎనిమిది gavvalu పడ్డాయండి వీరి జాతక బలానికి. ఎనిమిదవ gavvalu సామాన్యంగా ఎవరికి పడలేదు, కానీ వీరి జాతకానికి పడ్డది. ఎనిమిదవ సంఖ్య యోగ బలం చెప్పాలంటే మాత్రం అష్టైశ్వర్య యోగం ఉన్నదండి. అష్టకష్టాల యోగం కూడా ఉన్నది వీరి జాతక బలానికి. అష్టైశ్వర్యం అంటే మాత్రం ఒకటి భూమి, రెండవది మాత్రం కుటుంబ సౌఖ్యం, మూడవది వాహనం, నాలుగవది కీర్తి, ఐదవది సంతానం, ఆరవది మనశ్శాంతి, ఏడవది వాహన యోగం, ఎనిమిదవది రాజకీయ యోగం. గృహానికి సంబంధించిన మాత్రం సర్వ వస్తువులు ఇవి అనుకూలంగా ఉంటాయండి. వీరి జాతక బలానికి ఇవి అనుకూలంగా ఉండాలంటే అష్టలక్ష్మిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, జయలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి. అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అష్టలక్ష్మిలో ఎంతమంది లక్ష్మి ఉన్నారో ఖచ్చితంగా ఆ లక్ష్మి అష్టలక్ష్మిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి ఇక ఎనిమిది అష్టకష్ట చిక్కులు కూడా ఉంటాయండి. అష్టకష్ట చిక్కులు అంటే కొందరికి మాత్రం ధనం కూడా నిల్వ ఉండదు. రెండవది మాత్రం ఎంత అన్నం ఉన్నా కూడా ఇంత ముద్ద తినడానికి వీలు కాదు. అలాగే గృహంలో మాత్రం నరకం లెక్క ఉంటుంది, ఆడవారికైనా మగవారికైనా. మూడు. నాలుగవది మాత్రం ఎటుపోయిన అవమానాలు, చిక్కులు, చికాకులు జరగటం. ఐదవది మాత్రం రాజకీయ రంగంలో ఉంటే మొత్తం దూరం కావటం. ఆరవది మాత్రం వీరి పేరు మీద మాత్రం లేనిపోని కేసులు, చిక్కులు, చికాకులు రావటం. ఏడవది మాత్రం ఆకస్మికంగా ప్రమాదాలు జరిగి మాత్రం అవయవాలు దెబ్బతినటం. ఎనిమిదవది మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం కారగ్రహం కావటం. ఇలాంటి సమస్యలు రావద్దంటే ఈ రాశివారు ఖచ్చితంగా మాత్రం అష్టలక్ష్మి పూజ చేయాలి. రెండవది మాత్రం నవగ్రహాలకి పూజ చేయాలి, శనీశ్వరునికి పూజ చేయాలి. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం మీ శక్తి ఎంతవరకు అవుతుందో అంతవరకు చేస్తే మంచిది. అలాగే వికలాంగులకు, పెద్దలకు, వయసులో పెద్దగున్న వారికి సహకారం చేయడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి mithuna rasi వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.